రోజు పరగడపునే ఓం మంత్రాన్ని పఠిస్తే ఏం జరుగుతుందో తెలుసా హిందువులు చదివే మంత్రాల్లో ఓం అనే మంత్రానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది ఇది ఏకాక్షర మంత్రం ఓం లేదా ఓం అని పలుకుతారు ఈ మంత్రం త్రిమూర్తి స్వరూపంగా చెప్పబడుతోంది ఆ ఊ మకార శబ్దాలతో ఓం ఏర్పడుతుంది ఓంకారం శబ్దాల్లో మొదటిది హిందూ మతానికి కేంద్ర బిందువు దీన్ని పరమాత్మకు ప్రతీక అని చెబుతారు అయితే దీన్ని పలకడం వల్ల జననావయవాల నుండి తల వరకు శక్తి చేకూరుతుంది ఓం పలికే సందర్భంలో మొదట శక్తి జననవయవాల దగ్గర ఉద్భవిస్తుంది అది అనంతరం జీర్ణాశయానికి ఆపై ఛాతికి అక్కడ నుంచి తలకు చేరుతుంది దీంతో అనేక లాభాలు కలుగుతాయి ఓం అనే మంత్రాన్ని రోజు పఠించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం రోజు ఓం అనే మంత్రాన్ని ధ్యానంలో కొన్నిసార్లు ఉచ్చరించడం వల్ల చాలా శక్తి ఉద్భవిస్తుంది ఓ దశలో ఆధ్యాత్మిక స్థ ఆధ్యాత్మిక స్థాయి పెరిగి దైవంతో మన ఆత్మ కనెక్ట్ అవుతుంది దీంతో ఒంట్లో పాజిటివ్ వైబ్రేషన్ వచ్చి అనారోగ్యాలు నయమవుతాయి ఓం మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల ఆక్సిజన్ సరఫరా రక్త సరఫరా సరిగ్గా జరుగుతాయి దీంతో మెదడుకు కొత్త శక్తి అందుతుంది మానసిక ప్రశాంతత లభిస్తుంది ఒత్తిడి ఆందోళన దూరం అవుతాయి డిప్రెషన్లో ఉన్నవారు నిత్యం ఓం మంత్రాన్ని చదివితే ఫలితం ఉంటుంది కొత్త శక్తి ఉత్సాహం వస్తాయి చురుగ్గా మళ్ళీ ఎప్పటిలాగా పని చేసుకోగలుగుతారు మెదడుకు శక్తి ఎక్కువగా అందడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఆలోచన శక్తి పెరుగుతుంది కొత్త ఆవిష్కరణలు చేయగలుగుతారు చురుగ్గా ఆలోచించగలుగుతారు ఏకాగ్రత పెరుగుతుంది ఏదైనా అంశంపై దృష్టి సారిస్తే ధ్యాస తప్పకుండా ఉంటుంది చదువుల్లో చక్కగా రాణించవచ్చు విద్యార్థులకు బాగా మేలు జరుగుతుంది ఓం మంత్రాన్ని రోజు ఉచ్చరించడం వల్ల శరీరం మనస్సు అన్నీ మన కంట్రోల్లోకి వస్తాయి అనవసరపు ఆలోచనలు రావు శరీరంలో ఉన్న విష పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి శరీరం అంతర్గతంగా శుభ్రమవుతుంది చర్మం కాంతివంతంగా మారుతుంది ఓం మంత్రాన్ని మనం ఓం అక్షరంతో రాస్తాం కదా అయితే ఈ అక్షరం వినాయకుణ్ణి పోలి ఉంటుంది అక్షరం పై భాగం వినాయకుడి తలను మధ్య భాగం తొండాన్ని కింది భాగం వినాయకుడి పొట్టను సూచిస్తాయి దీంతో ఓంను ఉచ్చరించడం వల్ల వినాయకుడి అనుగ్రహం కూడా లభిస్తుంది స్వరపేటిక సమస్య ఉన్నవారు ఓం మంత్రాన్ని పఠించాలి ఆ సమస్య పోతుంది మృదువైన కంఠస్వరం వస్తుంది ఇస్లాంలో ఓంను సమా అని పిలుస్తారు అక్షరం కూడా హిందూ ఓంను పోలి ఉంటుంది దాంతో కూడా పైన చెప్పిన విధంగా ఫలితాలు కలుగుతాయి రోజు ఉదయాన్నే కనీసం యాభై సార్లు ఓం మంత్రాన్ని పఠిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి